ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా తులరాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతున్నాం. జూలై 26వ తేదీ శనివారం thularasi వారికి మీ పక్కింటి అమ్మాయి కాల్ చేస్తుంది. మరి ఇంతకీ జూలై 26 శనివారం thularasi వారికి మీ పక్కింటి అమ్మాయి ఎందుకు కాల్ చేస్తుంది, ఆమె మీకు కాల్ చేయడం గల రీజన్ ఏంటి, అదేవిధంగా జూలై 26వ తేదీన మీకు జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏంటి, రాబోయే రోజుల్లో మీరు ఏ ఏ రంగాల్లో ఎలా రాణించబోతున్నారు, జ్యోతిష పండితులు ఎటువంటి సూచనలు చేస్తున్నారు, మీకు మున్ముందు రోజుల్లో రాబోయే మీకు అనుకూల ప్రతికూల ఫలితాలు ఏంటి, ఇటువంటి ఎన్నో విషయాలను ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూసిన ప్రతి ఒక్క thularasi వారు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడు మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం.
శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number 9043637512.
నవగ్రహాల్లో కీలకమైన గ్రహమైనటువంటి కుజుడు సొంత రాశి అయినటువంటి మేషరాశిలోకి ప్రవేశించడం వల్ల కొన్ని రాశుల వారికి ఈ సమయంలో అదృష్ట ఫలితాలు రాబోతూ ఉన్నాయి. 12 రాశులకెల్లా మరింత అదృష్టవంతమైన రాశి ఏది అంటే అది thularasi. కాబట్టి ఈ యొక్క సంచారం అనేది ఈ రాశి వారికి సంపదను విపరీతంగా పెరిగేందుకు కృషి చేయబోతుంది. కొన్నాళ్ల నుంచి ఉన్న రుణ సమస్యలన్నీ తీరిపోతాయి. గ్రహబలం మీకు తోడు కాబోతూ ఉంది. అనుకున్న రీతిలో ఆదాయాన్ని కోరుకోగా అంతకు మించిన డబ్బులు మీ చేతికి రాబోతూ ఉన్నాయి. వచ్చిన డబ్బును భవిష్యత్తులో రాబడి వచ్చేలా పొదుపు చేస్తేనే మీ భవిష్యత్తు బాగుంటుంది, గుర్తుపెట్టుకోండి thularasi వారు. ఇక వ్యాపారం ఎవరైతే స్టార్ట్ చేయాలి, లైఫ్లో ఎదగాలి, మంచి వృద్ధిని చూడాలి అని అనుకుంటున్నారో వారు వ్యాపారం కనుక పెట్టుబడి పెట్టి మీరు స్టార్ట్ చేసినట్లయితే మీకు ముందు ముందు రోజుల్లో కాస్త స్టార్టింగ్లో మీకు నష్టాలు వచ్చినా కూడా కానీ వ్యాపారపరంగా భవిష్యత్తు మీకు చాలా అద్భుతంగా ఉంది. మంచి వృద్ధిని చూస్తారు. నిజం చెప్పాలి అంటే లాభాలు అనేవి రావడం స్టార్ట్ అయిందంటే మిమ్మల్ని ఆపడం ఆ దేవుడి తరం కూడా కాదంటున్నారు పండితులు. ప్రస్తుతం మీకు ఎన్నో కష్టాలు ఉండొచ్చండి thularasi వారు, కానీ రాబోయే రోజుల వరకు మీరు వెయిట్ చేసినట్లయితే ఖచ్చితంగా చక్కటి వృద్ధి మీ జీవితంలో రాబోతుంది. పడ్డవాళ్ళు ఎప్పుడు చెడ్డవాళ్ళు కాదు. ఆ విధంగా వ్యాపారపరంగా మీకు మంచి ప్రాఫిట్స్ వస్తాయండి. మీ జీవితం, ఈ యొక్క వ్యాపారం ప్రారంభించిన వారి జీవితం నిజంగా అత్యద్భుతంగా ఉంటుంది. కాకపోతే ఓపిక ఉండాలి. ఓపికగా ఉండి వేచి చూస్తేనే మున్ముందు రోజుల్లో మీకు మంచి లాభాలు వస్తాయి. అంతేగాని స్టార్ట్ చేసిన వెంటనే నష్టాలు వచ్చని మీరు డీలా పడ్డారు అంటే ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, మీకు ఇటువంటి ఫలితాలు అయితే రావండి. ఓపికగా పేషెన్సీగా ఉండి ప్రతి ఒక్క దాన్ని కూడా మీరు క్షుణ్ణంగా పరిశీలించుకుంటూ ఈ విధంగా జరిగిందా, దీన్ని ఎలా రెక్టిఫై చేసుకోవాలి, ఈ తప్పు జరిగిందా, ఇది ఇలా జరగకుండా ఉండాలంటే ఏం చేయాలి, ఈ విధంగా ఆలోచించి వ్యాపారాన్ని వృద్ధి చేసుకున్నట్టయితే ఖచ్చితంగా మీకు వ్యాపారపరంగా thularasi వారికి తిరుగు అనేది ఉండదండి.
ఇక పెట్టుబడి పెట్టేటప్పుడు మీ దగ్గర డబ్బు ఏ విధంగా అయితే సమకూర్చుకుంటారో ఆ డబ్బును తీసుకొచ్చిన విధంగా మీకు లాభాలు వచ్చిన వెంటనే ఆ యొక్క తీసుకున్న వ్యక్తుల దగ్గర తిరిగి ఇచ్చేయాలి. లేదంటే వ్యాపారం మీకు కొన్ని సమస్యలు అనేవి ఏర్పడతాయి. కాబట్టి ఇటువంటి ఎన్నో విషయాలను మీరు వ్యాపారం చేసేటప్పుడు అన్ని మైండ్లో పెట్టుకుని ప్రతి ఒక్కటి చక్కగా చేసుకుంటేనే వ్యాపారం వృద్ధి చెందుతుంది, గుర్తుపెట్టుకోండి. ఇక అదేవిధంగా వృత్తిలో ఎవరైతే ఉన్నారో ఆ విధంగా వృత్తిలో మీరు ఎదగాలి అన్నా కూడా మీకు చక్కటి ఆలోచన ప్రణాళికలు అనేవి జాగ్రత్తగా చేసుకుంటేనే మీరు వృత్తిలో పైకొస్తారు. ఇక ఉద్యోగం చేస్తున్న వాళ్ళు ఈ సమయంలో మీకు కలిసి వస్తుంది. నిరుద్యోగులు కొత్త ఉద్యోగానికి చేరుకుంటారు. అదేవిధంగా మీరు చేసే ప్రయత్నాలు కూడా ఫలిస్తాయండి. ఉద్యోగస్తులు ఎవరైతే ఉంటారో మీకు ఈ సమయంలో కోరుకున్న చోటుకు ట్రాన్స్ఫర్, అదేవిధంగా మీరు అనుకున్న విధంగా ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు కూడా వస్తాయి. ఇక స్టాక్ మార్కెట్ సంబంధిత వ్యాపారాల్లో పెట్టుబడి పెట్టడం వల్ల ఊహించని రీతిలో thularasi వారికి లాభాలు వస్తాయండి. నిజంగా మీకు లాభాలు కలుగుతాయి. కొత్తగా ఆదాయ వనరులు దొరుకుతాయి. పెద్ద మొత్తంలో లావాదేవీలు జరుపుతారు. ఆకస్మిక ధన లాభం ఉంటుంది. అంటే మీలో ఎవరైతే నిరంతరం కష్టపడతారో అటువంటి వారికి అనుకోకుండా ధన లాభాలు కలుగుతాయి. కొంతమంది ఉద్యోగం చేస్తూనే వ్యాపారాలు చేయడం, ఏదైనా మీకు తెలిసిన వృత్తిలో కానీ ఎదగడం ఇలా చేస్తూ ఉంటారు కదా, అటువంటి వారు రెండు చేతులు సంపాదిస్తారండి. ప్రస్తుతం మీకు కష్టాలు ఉండొచ్చండి thularasi వారు, ఇదంతా జరుగుతుందన్న అనుమానం కూడా ఉండొచ్చు. కానీ ఓపికగా వేచి చూస్తేనే కదా ఎవరి జీవితమైనా మారేందుకు అవకాశాలు ఉండేది. అంతేకాని ఈ విధంగా జరుగుతుందా లేదా, ఎందుకులే స్టార్ట్ చేయడం అని సందిగ్ధంలో ఉంటూ ఎక్కడ వేసిన గొంగళి అన్నచందానం ఉంటే మీరు ప్రయత్నం చేయకుండా ఏది రాదండి. మేము ఎన్ని చెప్తున్నా కూడా మీరు చేసే ప్రయత్నమే మీకు ఫలాన్ని ఇస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఎటువంటి ప్రతిఫలం లేకుండా మీరు ఏది ఆశించకుండా చేసినా కూడా మీకు ప్రతిఫలం మీరు అడగకుండా నా దైవం ఇస్తాడు. ఎందుకంటే ఆ దైవం అనేవాడు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మనం ఏది కోరుకుంటే ఆ దేవుడు మనకు అదే ఇస్తాడండి. మనం ఏమీ కోరుకోకుండా అంటే ఏదైనా కోరిక కోరాము అంటే దానికి సంబంధించిన ప్రయత్నాలు చేసి చూడాలి కదా. కోరిక కోరుకుని వదిలేస్తే ఎలా చెప్పండి? ప్రయత్నం లేకుండా ఏది జరగదండి. ఈ విధంగా జరిగిపోవాలంటే జరిగిపోతుందా? ఆ విధంగా జరగాలని కోరుకున్నాం, దాని అందుకు సంబంధించి మనం ప్రయత్నం కూడా చేసి చూడాలి. అప్పుడే మీ జీవితంలో వృద్ధి ఉంటుంది, ప్రయత్నాలు ఫలిస్తాయి, మీ జీవితం కూడా అత్యద్భుతంగా ఉంటుంది. లేదు అంటే మీరు ఊరికనే అలా ఉంటే ఏది కూడా జరిగిపోదండి. అద్భుతాలు ఊరికనే జరగవు. మనం చేసే మన యాక్షన్ మూమెంట్, మనం చేసే ప్రయత్నాలు, మనం వేసే స్టెప్పే మన ముందు రోజుల్లో మనకి అత్యద్భుతాలను క్రియేట్ చేస్తుంది. ఆకస్మిక ధనానికి అవకాశం ఉంటుంది. అలాగే వ్యక్తిగత జీవితంలో కూడా ఎదుగుదల ఉంటుంది. వృత్తి, అదేవిధంగా వ్యాపారం, ఉద్యోగ జీవితంలో కూడా మంచి పురోగతి, చక్కటి అభివృద్ధి ఉంటుందన్నమాట. ఇక ఆస్తుల్లో వాటాలు కూడా వస్తాయండి. భార్య వైపు నుంచి, తండ్రి వైపు నుంచి ఆస్తి కలిసి వచ్చేందుకు అవకాశం ఉంటుంది. లాటరీలు గెలుచుకునే అవకాశం కూడా కనబడుతున్నాడు thularasi వారికి. అదేవిధంగా కొన్నాళ్ళ నుంచి వేధిస్తున్న ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడతారు. రాజకీయ రంగంలో బాగా రాణిస్తారండి. న్యాయ సంబంధిత వ్యవహారాల్లో కోర్టుల్లో కేసులు నడుస్తున్న వారికి అనుకూలంగా తీర్పులు వచ్చే అవకాశం కనబడుతుంది. మీరు విజయాలు సాధిస్తారండి. ఇక భార్య తరపు నుంచి రాశి వారికి ఆస్తులు వస్తాయి కదా, ఆ విధంగా మీకు మరింత కలిసి వచ్చేందుకు కూడా అవకాశాలు ఉంటాయండి. ఇక అనుకోని రీతిలో ఊహించని విధంగా మీకు ధన లాభాలకు అవకాశం ఉంటుంది. గతంలో వేరే వారికి ఇచ్చిన డబ్బులు ఇక రావు అనుకున్న వదిలేగా ఆ డబ్బులు కూడా ఈ సమయంలో మీ చేతికి అంది వస్తాయండి. కుటుంబ సభ్యులంతా కూడా కలిసి పుణ్యక్షేత్ర సందర్శన వెళ్లేందుకు అవకాశం కనబడుతుంది. ఇక కుటుంబంలో పెద్దల ఆరోగ్య విషయంలో కాస్త అప్రమత్తంగా జాగ్రత్తగా ఉండాలండి. ఇక ఈ రాశి వారికి ఏ పని చేసినా కూడా విజయాలు వరిస్తాయి. ఇక మీకు కృషికి తగిన ప్రతిఫలం లభిస్తుందండి.
ఇక ఈ యొక్క thularasi వారు డబ్బు సంపాదించడానికి నూతన మార్గాలను అన్వేషిస్తారు. ఈ టైంలో మీరు నూతన వ్యాపారం ప్రారంభించిన లబ్ధి జరుగుతుంది. పనిలో ప్రమోషన్లు వస్తాయి. ఈ టైంలో thularasi వారు పొదుపు చేస్తారు. సంపాదించిన డబ్బులు తెలివిగా ఖర్చు చేయటం వల్ల మీకు మరింత డబ్బు అనేది రాబోతుంది. ఇకపోతే అదేవిధంగా ఈ యొక్క thularasi వారు పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులకు చాలా బాగుంటుంది. ఉత్తీర్ణులు అవుతారు. ప్రభుత్వ ఉద్యోగం దొరికే ఛాన్స్ కనబడుతుంది. అలాగే అబ్బాయిలకు, ఈ యొక్క రాశి పురుషులకు తమ కోరుకున్న అమ్మాయిలతో వివాహం జరిగేందుకు అవకాశం ఉంటుంది. సమాజంలో హోదా పెరగడంతో గౌరవ మర్యాదలు కలుగుతాయి. విదేశాలకు వెళ్లే ఛాన్స్ కనబడుతుంది. వ్యాపారస్తులు కొత్త ప్రాంతాలకు వ్యాపారాన్ని విస్తరించడంతో పాటుగా కొత్త వ్యాపారాల్లో పెట్టుబడులు పెడతారు. ఈ రాశి వారికి కలిసి వస్తుంది. ఈ యొక్క రాశి జాతకులు ఎవరైతే ఉంటారో గ్రహాల సంచారం కారణంగా ఈ యొక్క రాబోయే రోజుల్లో కెరియర్లో ముందుకు వెళ్తారు. నూతన ఆదాయ వనరులు కలుగుతాయి. ఆర్థికంగా ఆకస్మికంగా వృద్ధిని సాధిస్తారు. ఈ సమయంలో వీరు ఏ పని చేసినా కూడా విజయలక్ష్మి వరిస్తుంది. కాబట్టి thularasi జాతకులు కొత్త పనులను ప్రారంభించడానికి చేయడానికి ఇది సరైన సమయంగా చెప్తున్నారు పండితులు. ఇక నుంచి ఈ యొక్క thularasi వారు ఎవరైనా సరే మీరు ఏ ప్రయత్నం చేసినా కూడా మీ యొక్క ఇష్టదైవం నమ్ముకుంటే అది ఖచ్చితంగా జరుగుతుంది. ఇక జూలై 26 తేదీ శనివారం thularasi వారికి మీ పక్కింటి అమ్మాయి కాల్ చేస్తుందండి. అది ఎందుకు అనంటే ఇప్పుడు చూద్దాం. జూలై 26 శనివారం thularasi వారు మీరు ఎంతో దయగల జాలి దలిసినటువంటి ఈ యొక్క రాశి వారికి మీ పక్కింటి అమ్మాయి కాల్ చేసి ఆర్థికంగా సహాయం చేయమని కోరుతుందండి. ఆమె యొక్క చదువుకి మిమ్మల్ని సహాయం చేయమని వేడుకుంటుంది. ఆమె యొక్క ఆర్థిక పరిస్థితి బాలేని సిచ్యువేషన్స్లో మిమ్మల్ని ఈ విధంగా వేడుకోవడం జరుగుతుంది. కాబట్టి ఆమెకు మీకు సహాయం చేయాలి అని అనిపిస్తే ఆమెకు మీరు ఆర్థికంగా సహాయం చేసినట్లయితే మీరు ఒకరికి జీవితాన్ని ఇచ్చిన వారు అవుతారు thularasi వారు. కాబట్టి ఆమె అడిగినటువంటి ఆమె చదువుకి ఖర్చు ఎంత అవుతుందో అంత కనుక మీరు భరించినట్లయితే ఖచ్చితంగా మీకు మంచి పేరు వస్తుంది ఆ యొక్క ఊరిలో. అదేవిధంగా ఎట్ టైం ఆమె చదువుకి మీరు చాలా ఉపయోగపడిన వారు అవుతారు. కాబట్టి thularasi వారు మీకు ఉన్న దానిలో ఎంతో కొంతైనా సరే ఆమెకు సహాయం చేయడానికి ప్రయత్నించండి. ఖచ్చితంగా మీకు మంచి జరుగుతుంది. సో చూసారు కదా thularasi వారు జూలై 26 తేదీన మీ జీవితంలో ఏం జరగబోతుంది ఈ రోజు మనం ఈ వీడియో చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారు షేర్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ని క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో మరొక టాపిక్ మళ్ళీ కలుస్తున్నాం. Thanks for watching.